హలో అందరికీ, welcome to my channel Jhansinaturalvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీకు తుఫాన్ ఎలా ఉందండి? తుఫాన్ ప్రభావం మీ సైడ్ ఎలా ఉంది? మా సైడ్ అయితే తుఫాన్ బాగానే ఉందండి. బాగా గాలులు వస్తున్నాయి. వర్షం అయితే ఓ పెద్దగా పడట్లేదు కానీ సన్నగా పడతా ఉంది. అండ్ ఇంకా మా పిల్లలకి తుఫాన్ హాలిడేస్ ఇచ్చారు. ఫస్ట్ టూ డేస్ అని చెప్పారండి. ఈరోజు కూడా ఎక్స్టెండ్ చేసి ఎక్స్టెన్షన్ చేశారు హాలిడేని. వాళ్ళైతే ఫుల్గా ఆడుకుంటున్నారు, తెగ హడావిడి హడావిడి చేసేస్తున్నారు ఇంట్లో. సరే అండి, అలాగే మేము ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసం పులిహోర చేసుకుంటున్నాము. మీరందరూ టిఫిన్ చేశారండి. మీరేం టిఫిన్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మేము ఈ పులిహోర చేస్తున్నామని చెప్పాను కదా, మేము ఈ పులిహోర పులుసుని ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటామండి. మేము ఈ చింతపండు గుజ్జుని ముందుగానే ఉడికించి ఉంచుకుంటామండి. ఉంచుకున్న బాక్స్లో స్టోర్ చేసుకుంటాం, ప్లాస్టిక్ డబ్బాలో. ఎందుకంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్ అనేది ఉడికించుకొని పులిహోరలోకి చింతపండు గుజ్జుని కావాల్సినంత కలిపేసుకొని తిరుగుమాత వేసుకొని పులిహోర చేసుకుంటామండి మేము. మేమైతే అలా చేస్తాము. ఈరోజు మా లంచ్కి మేము చామదుంపల పులుసు చేస్తున్నామండి. చూసారు కదా చామదుంపలు, మేము ముందుగానే వీటిని కుక్కర్లో ఉడికించుకున్నాము. ఇది మేము మా స్టైల్లో మా మా సైడ్ మేము ఎలా వండుకుంటాం, మా ఇంట్లో ఎలా వండుకుంటాం అనేది చూపిస్తున్నానండి. మా స్టైల్లో అని నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఒక మష్రూమ్ వీడియో చేశానండి. దాంట్లో ఒక ఆవిడ కామెంట్ చేశారు, అవి న్యాచురల్ మష్రూమ్స్ మా తోటలో దొరికినాయి అని చెప్పి చేశాను. అయితే ఒక ఆవిడ ఏం కామెంట్ చేశారు, ఏంటి న్యాచురల్ మష్రూమ్స్ ఎవరైనా ఉడకబెడతారా అని చెప్పి కామెంట్ చేశారండి. మా సైడ్ అయితే ఉడకబెడతాం, మేమైతే ఉడకబెడతామండి. ఎందుకంటే అవి న్యాచురల్ మష్రూమ్స్ కాబట్టి మనం బయట కొనుక్కొచ్చిన వాటికంటే న్యాచురల్ న్యాచురల్ మష్రూమ్సే గట్టిగా ఉంటాయి. అందువల్ల మేము ఉడకబెట్టి చేస్తాము. మా స్టైల్లో మేము ఎలా చేస్తామో అది మాత్రం మేము నేను మీకు చూపిస్తున్నానండి. చూశారు కదా, సర్లేండి ఈ టాపిక్ వచ్చేస్తాను. చూశారు కదండి, బాయిల్ చేసినవి చామదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఆయిల్ వేసుకొని తిరుగుమాత అంతా వేసేసాము. కరివేపాకు వెల్లుల్లిపాయ అంతా వేసాను. అండ్ ఇంక ఇక్కడ ఇంగువ వేస్తున్నారు, మా అత్తయ్య చేస్తున్నారండి ఈరోజు చామదుంపల పులుసు. అండ్ ఇంకా చూస్తున్నారు కదా, దీనిలో ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు రెండు కట్ చేసుకొని వేసుకున్నామండి. ఎందుకంటే నెక్స్ట్ కారం కూడా వేస్తాం కదా. ఇవి బాగా మగ్గ పెట్టుకోవాలండి, అది మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అవి. మా అత్తయ్య బాగా చేస్తారండి చామదుంపల పులుసు. చామదుంపల పులుసు అనే కాదు, ఆవిడ వంటలన్నీ బాగా చేస్తారు. మా ఇంటికి వస్తారు కదండి రిలేటివ్స్ ఎవరైనా, మా అత్తయ్య చేసిన వంట తిని ఒక్కళ్ళైనా బాగుందని చెప్పకుండా వెళ్ళరండి. అలా నేను ఎంతమందిని చూశాను. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ బాగా చేస్తారండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత దానిలో మేము చామదుంపలు వేసుకున్నాము. అవి ఉడకబెట్టిన చామదుంపలండి, మళ్ళీ చెప్తున్నాను. మా అత్తయ్య చేసే చామదుంపల పులుసుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి మా ఇంటి దగ్గర.
మా తోటలో వర్క్ చేయడానికి కొంతమంది వస్తారు కదండి, వాళ్ళకి మా ఇంట్లోనే భోజనం పెడతాము. ఆ రోజు మా అత్తయ్య పెడతారు. అండ్ ఇంకా ఎప్పుడైనా ఆ టైంలో చామదుంపల పులుసు చేశారంటే వాళ్ళు ఏం చేస్తారండి. సారీ అండి, కొంచెం తడబడ్డాను. చామదుంపల పులుసు చేస్తే ఆ రోజు మామూలుగా మనం అన్నం పెడతాం కదండి, చామదుంపల పులుసు వేసి పెడితే వాళ్ళు ఫస్ట్ టైం తినేసి నెక్స్ట్ ఇంకా పెరుగు వేసుకోమంటే పెరుగు వద్దండి, మళ్ళీ కొంచెం చామదుంపల పులుసు వేయండి అని అడుగుతారు. అంత బాగా చేస్తారండి మా అత్తయ్య చామదుంపల పులుసు. యాక్చువల్గా నేను నా మ్యారేజ్కి ముందు ఈ చామదుంపల పులుసులు అవి అసలు తినేదాన్ని కాదండి. నార్మల్గా నేను హాస్టల్లో కూడా ఉన్నాను, అక్కడ చామదుంపల పులుసులు అవి పెట్టేవాళ్ళు, అస్సలు తినేదాన్ని కాదు. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మా అత్తయ్య చేస్తారు చామదుంపల పులుసు, బాగా చేస్తారండి. నేను అప్పటి నుంచి నేను ఇక్కడ ఆ చామదుంపల పులుసు తినడం నాకు అలవాటైంది బాగా. చూశారు కదండి, ఇక్కడ పసుపు ఇంకా ఉప్పు వేసి కలుపుకుంటున్నారు ముక్కల్ని. చక్కగా మగ్గనివ్వాలండి, ఉడికినా కానీ చక్కగా మగ్గితే బాగుంటుంది. ఇంకా అండి మీరు ఎవరైనా చేసుకుంటారు చామదుంపల పులుసు, మీరే స్టైల్లో చేసుకుంటారు అనేది మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూశారు కదా, ఇక్కడ మేము కారం వేసాము. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకుంటున్నామండి. మా అత్తయ్య చేస్తున్నారని చెప్పాను కదా, ఆవిడే చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను. చూశారు కదండి, ఆ కారం అంతా కలిసేలాగా చక్కగా కలుపుతున్నారు. అండ్ ఇంకా దీంతో చామదుంపలు ఫ్రై చేసుకోవచ్చు, అలాగే పులుసు చేసుకోవచ్చు అండి. మేము ఎక్కువగా చామదుంపలు పులుసే చేస్తాము, ఫ్రై ఎప్పుడో ఒకసారి చేస్తాము. అది కొంచెం చూపిస్తున్నాను కదా నేను, ఇంకా కారం అక్కడ కనిపిస్తుంది అత్తయ్య కల సరిగ్గా కలవలేదని చెప్పి చెప్తున్నాను మా అత్తయ్యకి. ఫ్రై చేసుకోవాలంటే చక్కగా దీంట్లో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకున్నాం కదండి ఆల్రెడీ. కొంచెం మసాలా పౌడర్ వేసుకొని చక్కగా కాసేపు వేయించుకోవచ్చు. చక్కగా కాసేపు ఫ్రై అయితే బాగుంటుందండి అది కూడా. మేము చక్కగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం అంత పక్కకు తీసినామండి, ఫ్రై లాగా తినొచ్చు అని చెప్పేసి, టూ వెరైటీస్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి పక్కకు తీస్తున్నారు ఒక బాక్స్లోకి. ప్రజెంట్ అయితే మన ఛానల్లో వ్యూస్ పర్వాలేదండి, బాగానే వెళ్తుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కదండి. మన ఛానల్ ఎవరైనా చూ సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నారైతే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. చూసారు కదా, మేము ఫ్రై లాగా ముందే ఫ్రై లాగా చేసుకొని తీసేసుకున్నాము. అండ్ దానిలోనే ఇంకా చింతపండు పులుసు అనేది వేసామండి. యాక్చువల్గా మా ఇంట్లో చింతపండు గుజ్జు ఉంటుందని చెప్పాను కదండి, ఆ గుజ్జు వేసి దాని తర్వాత దానిలో వాటర్ వేసాము. అండ్ ఇంకా చూడండి దీంట్లో మసాలా పొడి వేసాము. ఇక్కడ కొంచెం మసాలా పౌడర్ వేసామండి. అండ్ ఇంకా ఫ్రై వేసుకునేటప్పుడు మీకు అప్పుడే కావాలంటే కొంచెం మసాలా పౌడర్ వేసుకోవచ్చు. మేము పులుసులో వేద్దామని చెప్పేసి అప్పుడు వేయలేదు, ఇప్పుడు వేసాము చూడండి. చక్కగా కలుపుకున్నాము. దీనిలో చింతపండు పులుసు, ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకున్నాం కదండి. చక్కగా మగ్గించుకోవాలి, ఉడకబెట్టుకోవాలి, చక్కగా బాగా ఉడికించుకోవాలి. మేమైతే లూజ్ లూజ్గా ఉంచుకోమండి, ఎక్కువ గ్రేవీ గ్రేవీకి మరీ పులుసులాగా చారులాగా ఉంచము. నార్మల్ బాగా దగ్గర పడేలా, మరీ దగ్గర కాకుండా చూసారు కదా, ఇలా బొబ్బుల్స్ వచ్చేలాగా చూసి నీ నూనె అది పైకి తేలిన తర్వాత మేము ఆఫ్ చేసేసామండి. ఇది చూడండి, ఈ చామదుంపల ఫ్రై సారీ అండి, చెప్పడం మర్చిపోయాను. చామదుంపల పులుసులో పులుసు వేసిన తర్వాత దానిలో కొంచెం అంత షుగర్ కూడా వేసుకోవాలండి. పంచదార వేస్తే టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై.